నమస్తే అండి, welcome back to my channel. మన హిందూ ఆచారాలు సాంప్రదాయాలు వాటి వెనుక ఉన్న శాస్త్రీయమైన అంశాలు పార్ట్ టూ చేస్తున్నానండి. పార్ట్ వన్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలి అనుకుంటే వెళ్ళి చూసేయండి. ఇక అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ మతం కేవలం ఒక మతం కాదు, ఇది ఒక జీవన విధానం. ఇందులో ప్రతి ఆచారానికి ఒక శాస్త్రీయమైన కారణం ఉంది. ఉదాహరణకు నమస్కారం చేయటం, అలాగే నుదుటిపై తిలకం పెట్టుకోవటం, గుడిలో గంటలు మ్రోగించటం, కాలివేళ్లకు చేతివేళ్లకు గోరింటాకును పెట్టుకోవటం, అలాగే నేలపై కూర్చొని భోజనం చేయటం, ఇలా చాలా సాంప్రదాయాలు ఆచారాలు ఉన్నాయి. వాటి వెనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కానీ కొంతమంది వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపారేస్తూ ఉంటారు. నిజానికి వీటి వెనక చాలా శాస్త్రీయమైన అంశాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్నింటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా నమస్కారం చేయటం. మనం రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాము. ఈ విధంగా చేయటం వల్ల వేళ్ళ చివర్లలోని నరాలు ఒత్తిడికి గురై మన చెవులకి మరియు కళ్ళకి అలాగే మెదడుకి సంబంధించిన నరాలు యాక్టివేట్ అవుతాయి. తద్వారా నమస్కారం చేయటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే కరోనా టైంలో కూడా మనకి చాలామంది చెప్పారు, హిందూ ధర్మం ప్రకారం నమస్కారం చేయటం అనేది ఒక మంచి పద్ధతి. కరచలనం చేయటం అంటే షేక్ హ్యాండ్ ఇవ్వడం వలన క్రిములు ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. అలాగే నుదుటిపై బొట్టు పెట్టుకోవటం, తిలకధారణ అంటే అది కుంకుమ కావచ్చు, గంధం కావచ్చు, ఏదైనప్పటికీ నుదుటిపై బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరం శక్తి ప్రవాహం నియంత్రించబడుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా వృద్ధి అవుతుందండి. అలాగే ఆలయాల్లో గంటలు మ్రోగించటం, ఆలయంలోనే కాదు ఇంట్లోనైనా సరే పూజ అయిన తర్వాత మనం గంట మ్రోగిస్తూ ఉంటాము. ఈ విధంగా గంట మ్రోగించడం వల్ల ధ్వని తర తరంగాలు శరీరంలోని ఏడు చక్రాలను ఉత్తేజితం చేస్తాయి. దానితో పాటు మానసిక ప్రశాంతత మరియు ఇంట్లో కూడా నెగిటివిటీని బయటకు పారద్రోలి పాజిటివ్ వైబ్స్ని కలిగిస్తుంది అని కూడా చెప్తారు. మన హిందూ సాంప్రదాయంలోనే కాదు, చైనీస్ కూడా ఈ పద్ధతిని నమ్ముతూ ఉంటారు. వాళ్ళు కూడా బెల్ సౌండ్ అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఇంట్లో బెల్ సౌండ్ ఇంట్లో కానీ గుడిలో కానీ బెల్ సౌండ్ చేయటం వల్ల ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. ఇక అలాగే ఆహారపు అలవాట్లు, శాకాహారం తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, దాంతోపాటు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందండి. చాలామంది నాన్ వెజ్ని ఇష్టంగా తింటూ ఉంటారు. నిజానికి నాన్ వెజ్ తీసుకోవడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలతో పాటు మానసిక ప్రశాంతత కూడా ఉండదు, ఒక నెగిటివిటీ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అదే సాత్విక ఆహారం, మన సాంప్రదాయమైన శాకాహారం తీసుకోవటం వల్ల మానసిక ఆరోగ్యం మరియు శారీరక ఆరోగ్యం కూడా లభిస్తుంది. అలాగే ఆచారాలు పండుగలు, హిందూ ఆచారాలు పండుగలు ఖగోళ శాస్త్ర పర్యావరణ శాస్త్రంతో సంబంధం కలిగి ఉంటాయి. ఈ ఆచారాలు సాంప్రదాయాలు పాటించడం వలన మనలో చాలా మంచి ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. అలాగే చాలా మంచి ఆలోచనలతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. లంకనం పరమౌషధం అని కూడా చెప్తూ ఉంటారండి. అంటే వారానికి ఒకరోజు ఉపవాసం చేయటం చాలా మంచిది. అది మనం పూజల రూపంలో కానీ ఏదైనా ఒక మొక్కు రూపంలో కానీ అప్పుడప్పుడు ఉపవాసాలు చేస్తూ ఉంటాము తిథుల ప్రకారం కూడా. ఆ విధంగా ఉపవాసం చేయటం వల్ల మన బాడీ ఏదైతే ఉందో దానిని అది శుభ్రం చేసుకోవటానికి ఒకరోజు మనం సమయం ఇచ్చినట్టు అవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల అంటే మనం రోజు కూడా ఘనాహారాన్ని తీసుకుంటూ ఉంటాము, సాలిడ్ ఫుడ్. సో ద్రవాహారం అంటే లిక్విడ్ ఫుడ్ తీసుకుంటూ ఒకరోజు లంకనం అంటే ఉపవాసం ఉపవాసం చేయటం వలన మన బాడీ దానిని అది శుభ్రం చేసుకోవటానికి అవకాశం దొరుకుతుంది. తద్వారా ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. అలాగే కాలి వేళ్లకు చేతి వేళ్లకు గోరింటాకు పెట్టుకోవటం ముఖ్యంగా చాలామంది ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలి అంటారు. నిజానికి ఆషాఢ మాసం మాత్రమే కాదండి, మామూలుగా కూడా మనం ఎప్పటికప్పుడు గోరింటాకు పెట్టుకోవటం చాలా మంచిది. ఎందుకంటే గోరింటాకు ఒక యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. సో కాలి వేళ్లకు చేతి వేళ్లకు ముఖ్యంగా ఆషాఢ మాసం అని ఎందుకంటారంటే వర్షాకాలం కాబట్టి కాలి వేళ్ల మధ్య చేతి వేళ్ల మధ్య ఒరుపులు వస్తాయి. స్కిన్ అనేది పై లేయర్ వచ్చేసి మనకేంటంటే దురద పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ గోరింటాకు పెడితే కనుక న్యాచురల్గా పనిచేసి అక్కడున్న బ్యాక్టీరియాని తీసివేస్తుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవటం, అది కూడా ఆషాఢ మాసంలో పెట్టుకోవడం చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుందండి. ఈ విధంగా మన పెద్దవాళ్ళు చాలా సాంప్రదాయాలని ఆచారాలను పెట్టారు. అలాగే నేలపై కూర్చొని తినటం, నేలపై కూర్చొని తినడం వల్ల జీవక్రియ మెరుగుపడుతుంది, తిన్న ఆహారం తొందరగా జీర్ణమవుతుంది. కాబట్టి నేలపై కూర్చొని తినటం కూడా చాలా మంచి అలవాటు. ఇంకా ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ ఇవి మాత్రమే చెప్తున్నాను. మీకు నచ్చితే చెప్పండి, మరొక వీడియో చేస్తాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.